హాయ్ అండి, welcome back to my channel. పలుకే బంగారమాయన సీరియల్ ఈ రోజు ఎపిసోడ్ ఏం జరిగింది ఏంటి చెప్పేయడానికైతే వచ్చేసాను అనమాట. నేను సీరియల్ చెప్తూ ఉంటాను, మీ పని మీరు చేసుకుంటూ నేను చెప్పే సీరియల్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. మొత్తానికి ఈ సెల్వ ఉన్నాడు కదా, సెల్వ కైలాన్ని ఎత్తుకొని వెళ్తాడు కదా, ఆ కైలాన్ని అక్కడక్కడ బుక్స్ వదిలి వెళ్తూ ఉంటుంది కదా దారి మధ్యలో. ఇంకా అలాగే పాపం ఇంకా వెతుక్కుంటూ వెతుక్కుంటూ బాబీ మొత్తానికి కైలాని ఎక్కడైతే కిడ్నాప్ చేసి దాచిపెట్టాడో సెల్వ, ఆ ప్లేస్కి అయితే బాబీ చేరుకుంటాడనమాట. బాబీ హడావిడిగా లోపలికి వెళ్ళబోతూ ఉంటే అక్కడే ఒక టేబుల్ మీద ఉన్నటువంటి బొమ్మ బాబీ చేతులు తగిలి ఆ బొమ్మ కింద పడిపోతుంది. పడిపోయిన వెంటనే సెల్వాకు ఆ సౌండ్ వినపడుతుంది అనమాట. ఎవరో వచ్చినట్టున్నారు, ఎవరు వచ్చారు అని చెప్పి చూడాలి అని చెప్పేసి మెల్లగా చిన్న చిన్న అడుగులు వేసుకుంటూ పిల్లిలాగా వెళ్తూ ఉంటాడు ఆ కిటికీ వైపు. అప్పుడే బాబీ అతను రావటం గమనిస్తాడనమాట. సెల్వ రావటం గమనించి చిన్నగా కిందకి ఒంగోని దాక్కొని ఉంటాడు. సెల్వ అలా అలా వస్తూ మొత్తానికి అక్కడే ఒక ఫోను, అతని ఫోన్ రింగ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య, ఎలాగో నన్ను సెల్వ చూడలేదు అని చెప్పేసి బాబీ కొంచెము సేఫ్గా ఫీల్ అవుతాడనమాట. ఇంకా వెంటనే సెల్వ ఫోన్ మాట్లాడుకుంటూ అలా బయటికి వెళ్తాడు కదా. ఇంకా బాబీ ఆ డోర్లో నుంచి కైలా దగ్గరకు వచ్చేస్తాడనమాట. కైలా మటుకు బాబీ రావటం అస్సలు గమనించదు. ఇంకా బాబీ కైలా దగ్గరికి వెళ్ళి, కైలా కైలా నేను వచ్చేసాను కైలా, ఇంకా నిన్ను నేను కాపాడుతాను అనేసి అనగానే ఇంకా కైలా అంటూ ఉంటుంది, ఒరే బాబీ నువ్వెందుకు వచ్చావురా, అసలే మా నాన్న గురించి నీకు తెలుసు కదా, వాడుట్టి పనికి మాలినోడు, ఎందుకు వచ్చావు నువ్వు, నిన్నేదైనా చేసేస్తాడు, ఒకప్పుడు నిన్ను చంపాలని చూశాడు కదా, ఎందుకు వచ్చావు బాబీ అని చెప్పేసి కైలా అంటూ ఉంటే, నిన్ను నేను కాపాడుకుంటాను కైలా, నిన్ను వదిలిపెట్టి నేను ఉండలేను, ఎలా ఉంటాను అని చెప్పేసి బాబీ కైలాకి కట్లు ఎప్పదీసేసి, రా కైలా మనం ఇప్పటి నుంచి ఇక్కడ పారిపోదాం అని చెప్పేసి బాబీ కైలా ఇద్దరు చేతులు పట్టుకొని పారిపోదాం అనుకునేలోపు సెల్వా వచ్చేస్తాడనమాట. వచ్చేసి, ఏంట్రా నువ్వు వచ్చావు, భలే దొరికావురా, నువ్వు ఒకప్పుడు నువ్వు నా చేతుల్లో చచ్చిపోవాల్సిన వాడివి, కాకపోతే అప్పట్లో నువ్వు మొత్తానికి ఎలాగోలా తప్పించుకోగలిగావు, ఇప్పుడు నేను చూడు చంపేస్తా అని చెప్పేసి అక్కడే ఒక రాడ్డుంటే పెద్దది, అది తీసుకొని పాపము బాబీ తల మీద బాధపోతూ ఉంటే వెంటనే కైలా అక్కడే ఉంటుంది కదా, కైలా అడ్డొస్తుందన్నమాట. పాపం ఆ సెల్వా కొట్టిన రాడ్డు దెబ్బ బాబీకి తగలకుండా ఇంకా కైలాకి తగులుతుంది. కైలా వెంటనే తల వెంట రక్తం కారిపోతూ ఉంటే కైలా ఒక్కసారిగా కుప్పకూలిపోతుందన్నమాట. కైలా కైలా అని చెప్పేసి బాబీ అరుస్తూ ఉంటాడు. ఇంకా ఈలోపే ఇంద్ర అలాగే ఎస్ఐ మహేంద్ర మొత్తం కూడా ఈ సెల్వా గురించి వెతుక్కుంటూ వెతుక్కుంటూ సెల్వా ఇన్ఫర్మేషన్ను తెలిసిపోయి సెల్వ ఎక్కడ ఉన్నాడో ఆ ప్లేస్కి వస్తారన్నమాట. అంటే ఇప్పుడు బాబీ, కైలా, సెల్వ ముగ్గురు ఒకే ప్లేస్లో ఉన్నారు కదా, ఆ ప్లేస్ దగ్గరికి ఇంద్ర, అలాగే వచ్చేసేపాటికి స్వర, మహేంద్ర గారు మొత్తం అంతా బ్యాచ్ అంతా వస్తారు. ఇంకా సెల్వాని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి, ఇదిగో సెల్వా నువ్వు ఇక్కడి నుంచి పారిపోవటానికి ఏమన్నా ట్రై చేసావంటే నేను కాల్చి పడేస్తాం, దెబ్బకి చచ్చిపోతావు అని చెప్పేసి ఎస్ఐ మహేంద్ర సెల్వాని గట్టిగా పట్టుకొని ఎక్కడికి కదలనీయకుండా మొత్తానికి పోలీస్ స్టేషన్కి అయితే తీసుకువెళ్ళిపోతాడనమాట. ఇంకా కైలా కుప్ప కూలిపోతుంది కదా, ఇంకా బాబీ ఏడుస్తూ ఉంటాడు, కైలా లేకు కైలా లేకు కైలా, నువ్వు లేకపోతే నేను బతకలేను కైలా, లేకు కైలా అని చెప్పేసి పాపం రక్తపు మడుగుల్లో ఉన్నటువంటి కైలాని పట్టుకుని ఏడుస్తూ ఉంటే అప్పుడే స్వర, ఇంద్ర ఇద్దరు కూడా గబగబా కైలాని బాబీని తీసుకుని హాస్పిటల్కి వెళ్తారనమాట. ఇంకా కైలాని ఐసీయూలో చేర్పిస్తారు, ట్రీట్మెంట్ అయితే స్టార్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్లు. కైలా ఇంకా అలాగే పడుకొని ఉంటుంది, తనకైతే ఇంకా సోయి అనేది లేదన్నమాట. ఇంకా ఈ బయట ఇంద్ర, స్వర, బాబీ, సన్నీ అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే మొత్తానికి ఇంట్లో సురేంద్ర ఉన్నాడు కదా, ఇంకా సురేంద్ర ఆడుకుంటూ ఉంటాడనమాట. సురేంద్రకి కొంచెం మైండ్ సరిగ్గా ఉండదు కదా, అప్పుడే ఇంద్ర వాళ్ళ పిన్ని అక్కడే కూర్చొని ఉంటే బావు అని చెప్పేసి ఆ సురేంద్ర భయపించి, పిన్ని పిన్ని మనం ఆడుకుందాం రా పిన్ని అంటూ ఉంటే, రే నువ్వంటేనే నాకు చిరాకు, అసలు నువ్వంటేనే నాకు ఇష్టం లేదు, నిన్ను చూస్తూ ఉంటేనే నాకు ఒళ్ళు మంట, కాబట్టి లే ఇక్కడి నుంచి అసలు వెళ్ళు అని చెప్పేసి చిరాకు పడిపోతూ ఉంటారు సురేంద్ర మీద. అప్పుడే సురేంద్ర అంటూ ఉంటాడు, నాకు తెలుసు మీకు నేనంటేనే ఇష్టం లేదు, నన్ను ఎప్పుడు మీరు తిడుతూనే ఉంటారు, నేను మీతో ఆడను పో అని చెప్పేసి సురేంద్ర అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా అప్పుడే ఇంద్ర వాళ్ళ పిన్ని అంటూ ఉంటుంది, ఒరే ఈ బాబీ కైలా కనపడకుండా ఉన్నారు కదా, ఎక్కడికన్నా వెళ్ళిపోయారా, ఒకవేళ మనం పెట్టే బాధలు తట్టుకోలేక ఇల్లు వదిలి వెళ్ళిపోయారంటావా అనేసి అనగానే అప్పుడే వాళ్ళ తమ్ముడు అంటూ ఉంటాడు, అక్కో ఆ బాబీగాడు ఇల్లు వదిలిపోయే రకం కాదక్క, మనల్ని పంపించే రకము అని చెప్పేసి అంటూ ఉంటే, అవునరా నువ్వు చెప్పింది కూడా నిజమే, మరి వాళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళుంటారు, స్కూల్కి వెళ్ళలేదు, ఎక్కడికి వెళ్ళుంటారు అని చెప్పేసి ఇంద్ర వాళ్ళ పిన్ని ఆలోచిస్తూ ఉంటే అప్పటికే అక్కడికి ఆహా వస్తుందన్నమాట. ఆహా వచ్చి, ఏంటి మీరు మా సురేంద్రాని గదిమారంట, ఏం జరిగింది అనేసి అనగానే, అదిగో ఆ సురేంద్ర అంటేనే మాకు అస్సలు ఇష్టమే లేదు, అలాంటి వాడు వచ్చి మాతో ఆడుకోమని అడుగుతున్నాడు, మా టెన్షన్లో మేముంటే అని చెప్పేసి సురేంద్ర వాళ్ళ పిన్ని ఇంద్ర వాళ్ళ పిన్ని అంటూ ఉంటే ఇంకా అప్పుడే ఆహా అంటూ ఉంటుందన్నమాట. ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు, ఇప్పుడు బాబీ కైలా కనపడట్లేదనేనా అనగానే, నీకెలా తెలుసు వాళ్ళిద్దరు కనపడట్లేదు అని అనేసి ఇంకా ఆ ఇంద్ర వాళ్ళ పిన్ని అడుగుతూ ఉంటే అప్పుడు ఆహా చెప్తూ ఉంటుంది, నాకు ఆ విషయమే కాదు, నాకు ఇంకా చాలా విషయాలు తెలుసు. మీ అమ్మాయి ఉంది కదా, 3 నెలల కడుపుతో ఉన్న అమ్మాయికి పెళ్లి చేశారు, అలాగే మీ పెద్దమ్మాయి ఉంది కదా, పెళ్లి పెటాకులు లేకుండా ఒకరితోటి కలిసి ఉంటుంది, మీ చరిత్ర అంతా నాకు తెలుసు, స్వరాని బాబీని ఇంట్లో నుంచి ఎలాగైనా పంపించేయాలని ప్లాన్ చేస్తున్నారు, అలాగే మీకు ఇంద్ర అన్నా ఇష్టం లేదు, సన్నీ అయినా ఇష్టం లేదు, ఏదో ఆస్తుల కోసం అలా అలా కాంప్రమైజ్ అవుతున్నారు, నాకు అన్ని విషయాలు తెలుసు అనేసి.
ఆహా ఇంద్ర వాళ్ళ పిన్నికి చెప్తూ ఉంటే ఆవిడ బిత్తరపోయి చూస్తూ ఉంటుందన్నమాట. ఏంటి నీకు అన్ని విషయాలు తెలుసా? నువ్వు ఇంట్లోకి అడుగు పెట్టేటప్పుడే నాకు కొంచెం తేడాగా అనిపించావు. నువ్వు దేనికి ఈ సురేంద్రాన్ని పెళ్లి చేసుకున్నావో నాకు తెలియదు, కానీ మొత్తానికి ఏదో పన్నాగంతోనే పెళ్లి చేసుకున్నావని అర్థమవుతుంది. నువ్వు పెళ్లి చేసుకుని ఇంట్లోకి వచ్చేటప్పుడు అసలు నానా రకాల ఆలోచనలతోటి ఉన్న కాకపోతే నీ బిహేవియర్ ఇంతేనేమోలే, ఒకవేళ చెప్పావు కదా ఇంద్రాకు అన్నీ చెప్తూ ఉంటే విన్నాను కదా, కాబట్టి నువ్వు జాలిగల గుండెదానివి అనుకున్నాను, కానీ ఇంత నటిస్తున్నావని నాకు ఇప్పుడే అర్థమయ్యింది అని చెప్పి ఆహాని పట్టుకుని ఇంద్ర వాళ్ళ పిన్ని అంటూ ఉంటే అప్పుడే ఆహా అంటూ ఉంటుంది, ఇదిగో మీరు ఇంత టెన్షన్ పడాల్సిన పని లేదు, ఈ ఆస్తి కావాలి అని అనుకుంటే ఇంట్లో నుంచి వాళ్ళని పంపించేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఆహా అనగానే ఇంద్ర వాళ్ళ పిన్ని అంటూ ఉంటుంది, ఎవరిని సురేంద్రానా అనేసి అనగానే సురేంద్రాని కాదు, ఆ కైలాని బాబీని ఇంట్లో నుంచి పంపించేశామనుకో ఇంకా అంతమందే రాజ్యం అవుతుంది కదా అని చెప్పేసి ఆహా అనగానే ఇంక ఇంద్ర వాళ్ళ పిన్ని ఆహా ఇంద్ర వాళ్ళ ఆ పిన్ని వాళ్ళ తమ్ముడు ఉంటారు కదా, వీళ్ళ ముగ్గురు చేతులు కలుపుకొని ఇంకా మొత్తానికి ముగ్గురం కలిసి ఏదైనా సాధించగలం కాబట్టి ఇప్పటి నుంచి మనం వేసుకుంటున్న ప్లాను ఇంకా స్టార్ట్ చేద్దాం అని చెప్పేసి ముగ్గురు మాట్లాడుకుంటూ ఉండేలోపు ఆహాకి ఫోన్ వస్తుందన్నమాట. అప్పుడే ఆహా అంటూ ఉంటుంది, ఇదిగో నువ్వు చక్కగా మనం అనుకున్నది చక్కగా జరిగిద్దని చెప్పడానికి ఈ ఫోన్ మోగింది, ఉండండి ఇంద్ర ఫోన్ చేస్తున్నాడు ఏంటో మాట్లాడతాను అనేసి హలో ఇంద్ర అనేసి అనగానే నేను ఇంద్రాని, ఆమె కైలా చాలా సీరియస్గా ఉంది, పలానా హాస్పిటల్లో చేర్పించాము, మీరు త్వరగా రండి అని చెప్పేసి ఆహాకి చెప్తాడు ఇంద్ర. ఇంకా సరే సరే ఇంద్ర, అయ్యో కైలాకి ఎలా ఉంది ఇప్పుడు, చాలా సీరియస్గా ఉందా అని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేసి మాట్లాడుతూ ఇంకా ఫోన్ కట్ చేసేస్తుంది అనమాట. అప్పుడే ఆహా ఇంద్ర వాళ్ళ పిన్నికి చెప్తూ ఉంటుంది, ఆహా చెప్తూ ఉంటుంది, కైలా చాలా క్రిటికల్ పరిస్థితుల్లో ఉందంట, హాస్పిటల్లో చేర్పించారంట, మనల్ని రమ్మని చెప్తున్నాడు, రండి ఓదార్పు యాత్రలాగా వెళ్ళి కొంచెం కాసేపు వాళ్ళకి మంచి మాటలు చెప్పేసి నటించొద్దాం అని చెప్పేసి ఆహా ఇంద్ర వాళ్ళ పిన్ని ఇంకా అంతరం ముగ్గురు కలిసి హ్యాపీగా హాస్పిటల్ దగ్గరికి వెళ్తారన్నమాట. ఇంకా హాస్పిటల్ దగ్గరికి వెళ్తే పాపం కైలాకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది, బ్లడ్ చాలా పోతూ ఉంటుంది. సన్నీ అంటూ ఉంటాడు, నాన్న డాక్టర్ గారికి చెప్పండి నాన్న, ఎంత డబ్బులైనా పర్వాలేదు, మా కైలా మటుకు బతకాలి అని చెప్పేసి, కైలా లేకపోతే అసలు బాగోదు నాన్న, కైలా నాకు బెస్ట్ ఫ్రెండ్ నాన్న అని చెప్పేసి సన్నీ ఏడుస్తూ ఇంద్రాకి చెప్తూ ఉంటాడు. ఈలోపే డాక్టర్ గారు బయటకు వస్తారన్నమాట. రాగానే ఇంకా అప్పుడు స్వర ఇంద్ర ఇద్దరు అడుగుతూ ఉంటారు, డాక్టర్ గారు ఇప్పుడు అమ్మాయికి ఎలా ఉంది అనగానే క్రిటికల్గా ఉంది, ఏదో ఒక మాయో ఏదో ఒకటి జరిగితే తప్ప అమ్మాయి బతకదు, ఎందుకంటే తన తలకి బ్రెయిన్కి బాగా దెబ్బ తగిలింది కాబట్టి తను కోలుకోవటం చాలా కష్టము, చనిపోతుందని మేము అనుకుంటున్నాము, ఏదైనా సరే ఆ దేవుడి దయ అంతే తప్ప ఇంకా మేమైతే ఏం చేయలేము, చేసినంత వరకు చేసాము, ట్రీట్మెంట్ ఇంకా కొనసాగుతూ ఉంది, తనైతే ఏం రెస్పాండే అవ్వట్లేదు అని చెప్పేసి పాపం ఇంకా దేవుడి దయ అనేసి డాక్టర్ గారు అక్కడికి చెప్పి వెళ్ళిపోతారన్నమాట. అప్పుడే ఇంద్ర అంటూ ఉంటారు, డాక్టర్ గారు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు డాక్టర్ గారు, లేదంటే ఇంకెక్కడికన్నా తీసుకొని వెళ్ళమంటారా, కైలా మటుకు ప్రాణాలతోటి బతకాలి, లేదు అనేసి అని మాకు వినపడకూడదు అనేసి ఇంద్ర బాధపడుతూ ఉంటే అప్పుడే స్వర అంటూ ఉంటుంది, అవును డాక్టర్ గారు కైలా బతకాలి, ఇవాళ నా కొడుకు ఇలా ప్రాణాలతో బతికి ఉన్నాడు అంటే ఆ కైలా వల్లే కదా, పాపం తన మీదకి తీసుకొచ్చుకొని ఆ దెబ్బ కైలాకు తగలబట్టి కైలా ఇవాళ పాపం ఐసీయూలో ఉంది, లేదంటే ఆ ప్లేస్లో బాబీ ఉండేవాడు కదా అని చెప్పేసి స్వర తలుచుకొని తలుచుకొని బాధపడిపోతూ ఉంటే అప్పుడే ఇంద్ర అంటూ ఉంటాడు, స్వర బాధపడమాకు, కైలాకి ఏమీ అవదు, ఆ దేవుడు ఏదో ఒక మాయ చేసి మన కైలాని మనకి ప్రాణాలతోటి చక్కగా అందిస్తాడు అని చెప్పేసి ఇంద్ర స్వరాకి చక్కగా ధైర్యం చెప్తూ ఉంటాడనమాట. వీళ్ళు ఉన్నారు కదా ఆహా బ్యాచ్ ముగ్గురు మటుకు అలాగే చూస్తూ ఉంటాడు. బాబీ మటుకు పాపం ఐసీయూ దగ్గరికి వెళ్ళి ఎగిరెగిరి అక్కడ అద్దంలో నుంచి కైలాని అలా చూస్తూ ఉండి ఏడుస్తూ ఉంటాడనమాట. నిన్ను ఇలా చూస్తూ నేను ఉండలేకపోతున్నాను కైలా, ఎలాగైనా సరే ప్రాణాలతోటి నువ్వు బయటికి రావాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు. వెంటనే ఆహా అంటూ ఉంటుంది ఇంద్ర దగ్గరికి వచ్చి, ఇంద్ర నేనైనా బ్లడ్ ఇస్తాను కైలాకి, తనకేమి కాకుండా చూడమని చెప్పు అని చెప్పేసి ఆహా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుంది ఇంద్ర దగ్గర. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే బాబీ కైలాని చూసి ఒక కుర్చీ మీద అలాగే కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటాడు. కైలా నువ్వు లేకపోతే నేను ఉండలేను, కైలా నువ్వంటే నాకు చాలా ఇష్టం, నా వల్లే కదా నీకు ఇలా జరిగింది, అతను నన్ను కొట్టాలనుకుంటే నువ్వు అడ్డొచ్చి ఆ దెబ్బ నీకు తగిలింది కదా కైలా అని చెప్పేసి పాపం బాబీ తలుచుకొని తలుచుకొని ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే ఆహా అక్కడికి వస్తుందన్నమాట. వచ్చి ఇదిగో దేవుడు బయటే ఉన్నాడు కదా, స్వామివారికి దండం పెట్టుకో అనేసి అనగానే బాబీ అక్కడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటాడు. దేవుడా ఎలాగైనా సరే కైలా జాగ్రత్తగా కోలుకొని రావాలి, కైలాకి ఎటువంటి చెడు జరగకూడదు, కైలా ప్రాణాలతోటి ఉండాలి దేవుడా అని చెప్పేసి దండం పెట్టుకుంటూ ఉంటే అప్పుడే ఆహా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకుంటున్నావా బాబీ అనేసి అనగానే బాబీ ఆహా వైపు అలాగే చూస్తూ ఉంటాడనమాట. ఓహో నేనెవరో నీకు తెలియదు కదా, నేను మీ పెదనాన్న సురేంద్ర ఉన్నాడు కదా, ఆ సురేంద్రాన్ని పెళ్లి చేసుకున్నాను, నా పేరు ఆహా, ఇప్పటి నుంచి మీతో పాటే మీ అందరితో కలిసి నేను ఆ ఇంట్లో ఉంటాను అని చెప్పేసి ఆహా బాబీకి చెప్తుందన్నమాట. చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటున్నావా, ఇంకా దేవుడు ఉన్నాడు చక్కగా అంతా మంచే చేస్తాడు, కానీ నువ్వు చేయాల్సిన పని ఇంకొకటి ఉంది అనగానే ఇంకా బాబీ అంటూ ఉంటాడు, నేనేం చేయాలి ఆహా, నా కైలా ఎటువంటి చావు బతుకుల్లో నుంచి ధైర్యంగా కోలుకొని రావాలి ప్రాణాలతోటి, తను ప్రాణాలతోటి రావాలి, ఏది చేయమన్నా నేను చేస్తాను, నాకు కైలా అంటే ఇష్టం అని చెప్పేసి బాబీ పాపం అమాయకంగా చెప్తూ ఉంటే అప్పుడు ఆహా అనుకుంటూ ఉంటుంది, వీడు ఏదైనా చేసేటట్టున్నాడు కాబట్టి ఇప్పుడు చెప్పాలి అని చెప్పేసి, ఇదిగో పలానా ఊళ్ళో ఆరుద్రపురంలో అమ్మవారు ఉంటారు, ఆ అమ్మవారు చాలా మహిమగల తల్లి, మా ఫ్రెండ్కి కూడా బాగోలేనప్పుడు నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుని మొక్కున్నాను, అప్పుడు మా ఫ్రెండ్ కోలుకుంది అని చెప్పేసి చెప్తూ ఉంటే బాబీ నిజమా, ఏ ఊరు అనేసి అనగానే ఆరుద్రపురంలో అమ్మవారు అనేసి గట్టిగా అర్థమయ్యే విధంగా ఆహా బాబీకి చెప్తుందనమాట. బాబీ అంటూ ఉంటాడు, నేను ఇప్పుడే వెళ్తాను ఆ గుడి దగ్గరికి, ఇప్పుడు అమ్మకి వెళ్ళి చెప్పేసి వెళ్తాను అనేసి వెళ్ళబోతూ ఉంటే ఆహా ఆపేస్తుందన్నమాట బాబీని. ఇప్పుడు నువ్వు వెళ్ళి మీ అమ్మకి చెప్తే మీ అమ్మ అసలు నిన్ను పంపీదు, అయినా ఒక్కడిని అంత దూరం పంపీదు కదా, కాబట్టి నువ్వు చెప్పకుండానే వెళ్ళాలి, చెప్పావంటే మీ అమ్మ పంపీదు అనేసి ఆహా బాబీతో అనగానే బాబీ కూడా అవును మా అమ్మ ఒక్కడిని అంటే అసలు పంపిదు కాబట్టి మా అమ్మకి చెప్పకుండానే వెళ్తాను అని చెప్పేసి, ఆంటీ మా అమ్మ అడిగితే చెప్పండి నేను వెళ్తున్నాను అని చెప్పేసి బాబీ వాళ్ళ అమ్మకి నాన్నకి ఎవ్వరికీ చెప్పకుండా ఆ రుద్రపురం బయలుదేరతాడనమాట. ఇంకెక్కడ ఇలా జరుగుతూ ఉంటే స్వరాకి పాపం ఏమీ తెలియదు ఆ బాబీతోటి ఆహా మాట్లాడిన విషయము, ఇంకా బాబీ ఇప్పుడు ప్రస్తుతానికి వేరే ఊరికి వెళ్తున్న విషయం ఏమీ తెలియదు కదా. ఆ కైలాన్ని చూసుకుంటూ పాపం ఏడ్చుకుంటూ తను అక్కడే ఉండిపోతుందన్నమాట. మొత్తానికి పలుకే బంగారం అయిన సీరియల్ ఎపిసోడ్ ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. సీరియల్ బాగుంది అరుణ, చక్కగా చెప్పావు, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక్క బాదు బాధేసేయండి. ఇంకా పలుకే బంగారమైన సీరియల్తో పాటు ఇంకా రకరకాల సీరియళ్ళు చాలా సీరియల్ చెప్తున్నా. ఒక్కసారి నా ఛానల్లోకి వెళ్ళి సీరియల్ మీకు ఏ సీరియల్ కావాలంటే ఆ సీరియల్ హ్యాపీగా పనిచేసుకుంటూ వినేసేయండి.